నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఏంటి కళ్ళు మిరుమిట్లు గురుపు చూస్తున్నారు? ఇదైతే వచ్చేసండి ఆ బొప్పాయి తోట అనమాట. ఈ బొప్పాయి తోట ఎక్కడ ఏంటి అని అనుకున్నారా? కేఎల్ యూనివర్సిటీ బ్యాక్ సైడ్ ఉన్న నర్సరీకి వచ్చామండి. దీనికి దానికి సంబంధం ఏంటంటే ఈ పప్పాయి చెట్లు ఎక్కడున్నాయి ఏంటి అనేది మీకు వీడియో చూస్తే అర్థమైపోతుందండి. ఈ విధంగా అయితే నేను ఏం తీసుకొచ్చానో నర్సరీ నుంచి, ఏం గార్డెన్లో పెడుతున్నాను అనేది అయితే ఒకసారి మీరు అప్డేట్ ఇద్దామని అయితే చూపిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ అయితే చెప్పండి. ఏం వెరైటీ అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. చూస్తున్నారు కదా, డ్రైన్ హోల్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. ఈ వర్షాకాలంలో కానీ ఏ కాలంలో అయినా సరే హోల్ అనేది కరెక్ట్గా ఉంటే వర్షం పడ్డ నీళ్ళు కానీ మనం పోసిన వాటర్ కానీ నిలవ లేకుండా మొక్క చనిపోకుండా ఉంటుంది. మనకి వేస్ట్గా బయట వాళ్ళకి వేస్ట్ అండి అది, కానీ మనకైతే మన గార్డెన్లో మిద్దె తోటకి ఎంతగానో ఉపయోగపడిద్ది. అంతేకాకుండా పర్యావరణానికి హాని కలగకుండా వేస్ట్ వస్తువులను ఉపయోగించి కంపోస్ట్ చేసుకుంటే ఎంత పచ్చని మిద్దె తోటనైతే మనం తయారు చేసుకోవచ్చండి. ఒక మిద్దె తోటని నేను ఈ విధంగా అయితే సృష్టించుకున్నాను. గార్డెన్ ఓడోగా వచ్చిన తుక్కు కానీ, ఎండాకులు కానీ, కర్ర పుల్లలు కానీ ఇట్లాగా నేను ప్రతిదీ అండి అలాగా ఒక టబ్బులో కానీ వేసుకొని అయితే ఇలాగా ఒక సైడ్ అయితే పెట్టుకున్నాను. కొంచెం వర్షాలు పడ్డాయి కాబట్టి తడి తడిగా ఉంది. అదైతేనండి అరటి డొల్లండి, అరటి గెల ఉంటుంది కదా అదనమాట. అయితే నేను ఈ టబ్బుల్లో కానీ కూలర్ టబ్బుల్లో కానీ వేపపిండి కానీ లేకపోతే సాయిల్ కానీ వరి పొట్టు కానీ ఇంకా ఇంకా ఏమీ వాడకుండా లైట్ వెయిట్గా కోకోపీట్ అండి, ఇవన్నీ ఏం వాడుకోకుండా ఒక లైట్ వెయిట్గా ఎలా చేసుకున్నానో చూడండి. ఓన్లీ వేప ఆకులు, సీతాఫలం ఆకులు, మామిడి ఆకులు అండి. ఎందుకంటే ఇవన్నీ మా గార్డెన్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ ఒక సంచిలో పోగేసుకొని అవి కంపోస్ట్ అవ్వడానికి ఓడబ్ల్యూడిసి వాటర్ కానీ లేకపోతే పుల్లటి మజ్జిగ కానీ ఇట్లాగ స్ప్రే చేస్తూ అదంతా కంపోస్ట్ చేసుకుంటూ ఉన్నాను. అయితే ఈ పప్పాయి వచ్చేసి ఏం వెరైటీ అంటున్నారా? రెడ్ లేడీ అండి ఇది. ఈ పప్పాయి చెట్టు పేరే రెడ్ లేడీ అనమాట. గుత్తులు గుత్తులుగా అండి. నేనైతే లైట్ వెయిట్తో ఈ రెడ్ లేడీ పప్పాయిని అయితే సింపుల్గా నాటేసానండి. కూలర్ టబ్బు పెట్టాను, మనకు వచ్చిన వేస్ట్ మొత్తం వాటిల్లో వేసేసాను. చక్కగా మొక్కలైతే నాటేసానండి. అంతేకాకుండా గార్డెన్లో నేను కిచెన్ కంపోస్ట్లో వేసిన కిచెన్ మొత్తం కిచెన్ వేస్ట్ మొత్తాన్ని నేను ఇప్పుడు ఈ మొక్కల్లో వేస్తాను. ఈ విధంగా అండి నేనైతే నా గార్డెన్ని ఒక పచ్చని గార్డెన్గా నేనైతే ఒక ఒక మిద్దె తోటని నేను సృష్టించుకున్నానండి. ఇలా సింపుల్గా ఎప్సమ్ సాల్ట్ కూడా నేనైతే ఈసారి ఏం యూజ్ చేయలేదండి. ఎందుకని అంటారా, వేపాకులో అన్ని పోషక గుణాలు సీతాఫలం ఆకులో, మామిడాకులో వీటికి అన్నిట్లో ఉన్నాయి కాబట్టి నేను అసలు ఏమి యూజ్ చేయకుండా జస్ట్ అలాగా కంపోస్ట్లో ఇట్లాగ మొక్కలైతే నాటేసేసానండి. ఇలా నాటేసేసిన మొక్కల్ని మళ్ళీ మీకు ఒక ఫిఫ్టీన్ డేస్కి కానీ ట్వంటీ డేస్ కానీ అయితే అప్డేట్ అయితే ఇస్తానండి. మన గార్డెన్లో వచ్చిన కంపోస్ట్ అండి ఇదంతా. ఆ మట్టిని ఆ కంపోస్ట్ని కొంచెం సపోర్ట్గా అయితే వాటికి వేసాను. మళ్ళీ పైన వచ్చేసి ఒక లేయర్ అండి. ఇక సింపుల్గా ఆ బ్యాగులో నేను దాచుకుంటూ ఉంటా కాబట్టి నా ఆస్తిని ఇలాగ చక్కగా లైట్ వెయిట్గా అయితే నింపేసుకొని వాటర్ అయితే పోసేసాను. చూస్తున్నారు ఎంత లైట్ వెయిట్గా అయితే కూలర్ టబ్బును మనం తీసామో. చాలామంది అనుకుంటారు మిద్దె తోట చాలా బరువుతో అనుకుంటారని, కాదండి. నా ప్రతి టబ్బు కానీ, మొక్కలది కానీ, కూలర్ టబ్బులు కానీ, లేకపోతే బ్లాక్ టబ్బులు కానీ, కవర్లు కానీ ప్రతిదీ వచ్చేసి చాలా సింపుల్గా లైట్ వెయిట్గా అలాగే లేపేసుకోవచ్చండి. ఇంకా ఈ విధంగా అనేక మొక్కలైతే మనం కూడా మన గార్డెన్లో సింపుల్గా నాటుకోవచ్చండి. అవి కావాలి ఇది కావాలి అనేది ఏమి లేదండి. ఇలాగ ఎండాకులతో కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు అని రుజువు చేశానండి నేనైతే. ఇంకొక ఇరవై రోజుల్లో మంచి అప్డేట్ అయితే మీకు ఇస్తానండి. ఈ రెడ్ లేడీ ఎట్లాగా పెరుగుతుంది, దీనికి నేను మళ్ళీ ఏమేమి మెన్యూర్స్ వేసాను, ఏమి వేస్తే ఇది ఎంత హెల్తీగా వస్తుంది అనేది చెప్తానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ sukanya's garden. మరిన్ని వీడియోస్ అయితే మీకైతే నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే జాబ్ చేస్తూ ఇలాంటి మొక్కలు ఇంత హెల్తీగా ఎలా పెంచాలి, ఎలా పెంచుతున్నాను, ఇంత చి నాకున్న కొంచెం టైంలోనే ఈ మొక్కలన్నీ అయితే చాలా జాగ్రత్తగా కేర్ అయితే తీసుకుంటున్నానండి.